నందీశ్వరుడు, నటరాజస్వామి, ముక్కంటి, త్రినేత్రుడు ఇలా చెప్పుకుంటూ పోతే మహాశివుడికి ఎన్నో పేర్లు ఉన్నాయి. శివుడు నిష్కలంకమైన భక్తిని కోరతాడు అనేది జగమెరిగిన సత్యం. మన భక్తిని చాటుకోవడానికి మనం రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. శివుడు ఐశ్వర్యకారకుడు. మన దగ్గర ఎంత డబ్బు ఉన్నా అది మన దగ్గర నిలకడగా ఉండి మన అవసరాలను తీర్చుకోవాలంటే ఖచ్చితంగా ఆ శివుని అనుగ్రహం కావాలి. హిందూ మతంలోని ప్రధాన దేవతలలో శివుడు ఒకరు. శివ అనగా సంస్కృతంలో శుభం, సౌఖ్యం అని అర్థాలు ఉన్నాయి. ఈయన త్రిమూర్తులలో చివరివాడైన లయకారకుడు. శివుడు హిందువులు పూజించే దేవుళ్లలో ప్రథముడు. శివుడు ఆది అంతం లేనివాడు, అతిశయించువాడు. ఎక్కడి నుండైనా ఎక్కడికైనా ఏ కాలం నుండైనా ఏ కాలానికైనా అవలీలగా పయనించువాడు. ఆది శంకరాచార్యుల వారి ప్రకారం శివ అనగా కల్మషం లేనివాడు. అందుచేత శివనామ స్మరణతోనే సకల జనులను పరిశుద్ధం చేయువాడు. శివుడు జనన మరణాలకు అతీతుడు, కాలతీతుడు, అనగా కాలమునకు వశము కానివాడు. అందుకే సదాశివుడు అంటారు. అంతయు శివుడే. అందుకే అందరు దేవతలు శివారాధకులే. శివుడు అనుగ్రహం కోసం చేసే ప్రయత్నాలలో అభిషేకాలు, ఉపవాసాలు, ధూప దీప నైవేద్యాలు, జాగరణలు ఇలా ఎన్నో రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఆ ప్రయత్నాలలో భాగంగా రేపు సోమవారం kamadha ekadashi రోజు ఈ చిన్న పరిహారం చేయటం వలన ఆ శివ అనుగ్రహం కలిగి మీకు ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం చేయాలో ఈరోజు మనం కూడా తెలుసుకుని వాటిని పాటిద్దాం. ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, తీరని కోరికలు, ఇంట్లో ప్రశాంతత లేనివారు, ఇలా ఎలాంటి సమస్యలతో బాధపడుతున్న వారైనా సరే రేపు సోమవారం శివుడికి ఇది సమర్పిస్తే అతి త్వరలో మీ కష్టాలు తొలగిపోతాయని పెద్దలు అంటూ ఉన్నారు. సోమవారం ఏకాదశి కాబట్టి యథావిధిగా మీ పనులు ముగించుకుని శివునికి పూజలు చేయాలి. ఆ పూజలో భాగంగా నైవేద్యంగా బెల్లం మరియు నువ్వులను కలిపి చేసిన చిమ్మిలిని పెట్టాలి. చిమ్మిలిని నైవేద్యంగా సమర్పించి దానిని మీ చుట్టుప్రక్కల వారికి ప్రసాదంగా పంచిపెట్టాలి. ఇలా ప్రతి సోమవారం చేయటం వలన మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కావున మీరు కూడా రేపు సోమవారం ఏకాదశి నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన భోళాశంకరుడి కటాక్షంతో అంతిలోని సంపదలు మీ సొంతమవుతాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.